హాయ్! హలో అండి. ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel. చాలా రోజులకి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో, ఇప్పటి నుండి రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తానండి. సో, నేను, మా వారు అండ్ ఇద్దరు పిల్లలు సో, బయటికెళ్ళాము. జస్ట్ క్యాజువల్‌గా వెళ్ళాము. నాకు ఇంట్లో చాలా బోర్ కొట్టేస్తుంది. ఆ రోజు ఏం చేయాలో తోచలేదు. సో, దీపావళి రోజు కాకర పుల్లలకు తీసుకుందామనేసి బయటికెళ్ళాము. అలాగే దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్‌కి అలా చూపిద్దామనేసి తీసుకెళ్ళాడు. బట్ అక్కడ నాకు ఎక్కాలంటే చాలా భయం అసలు చెప్పాలి అంటే. సో, క్యాజువల్‌గా వెళ్ళి అలా తిరిగేసి వద్దామంటే వస్తాను, లేదంటే నేను రాను అని చెప్పాను. సో, నీ ఇష్ట ప్రకారంగానే వెళ్ళి తిరిగేసి అయితే వద్దాము అనేసి తీసుకెళ్ళాడు. సో, ఫస్ట్ అయితే లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక చూసారా, అదేంటంటే విమానం, అది ఏరోప్లాన్. చూసారా ఎంత పొడుగ్గా ఉంది ఏరోప్లాన్. చూడ్డానికి ఎలా ఉంది? యాక్చువల్లీ ఏదో అక్కడ ఏదో జరిగేటట్టు ఉంది కదా క్యాజువల్‌గా. అలా ఏం కాదు, అది ఏరోప్లాన్. సో, నేను, మా హస్బెండ్, మా ఆయన పక్కన నేను చూసారా చాలా చిన్న ఏజ్ లాగా ఉన్నా కదా. నా డబ్బా నేనే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారనుకోకండి, జస్ట్ నార్మల్‌గా అంటున్నాను. సో, లోపలికి ఎంట్రీ టికెట్ అయితే 50 రూపీస్ అండి. సో, చూసారా, ఇది లోపల విమానం కదా, విమానం లోపల కూడా వెళ్ళడానికి చూసారా వే చాలా బాగుంది కదా, కొత్తగా ఉంది. నేను ఫస్ట్ టైం చూడడం. ఎగ్జిబిషన్కి చాలాసార్లు వెళ్ళాము, బట్ ఇది డిఫరెంట్గా ఉంది. ఏరోప్లాన్లో ఒక వే అనమాట. ఇక చిన్నోడు పడుకున్నాడు, వాడైతే ఎక్కడ సతాయిస్తాడో అనుకున్నాను. లేదు లేదు, సతాయించకుండా హ్యాపీగా పడుకున్నాడు, బజ్జున్నాడు. మొత్తం మేము వీడి వల్లనే యాక్చువల్గా ఏది చూడకుండా తిరగకుండా అండ్ ఏది ఎక్కకుండా చేసింది కూడా వీడి వల్లనే. సో, ఏదో ఒకలాగా చేసి మొత్తానికైతే లోపలికి ఎంటర్ అయ్యాము. ఇవన్నీ ఒక్కొక్కటి డ్రైవింగ్ అనేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయండి లొకేషన్స్. ఇదేంటంటే సోలార్ బార్ అంట. అంటే లోపల ఎంటర్ ఏం లేదు, బట్ పైన చూడడానికి ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్ అన్నట్టు పెట్టారనమాట. సో, మా హస్బెండ్ ఏమో ఇక్కడ తీయు, అక్కడ తీయు, అక్కడ తీయు అంటున్నాడు. ఇకేమో బుక్స్ అప్ స్టేర్ అంట. సో, లోపల చూస్తే బుక్స్ ఏం లేవు, జస్ట్ పైన చూడడానికి మాత్రమే అలా పెట్టారు. మా సోను ఆనందము తట్టుకోలేకపోతున్నాడండి. ఎందుకు తెలుసా, చాలా రోజులకి బయటికి వచ్చాం కదా. సో, అమ్మ నేను పక్కా ఇప్పుడు నేను పక్కా మనము ఏదో ఒకటి నేను ఎక్కుతాను. నువ్వు నాకు సపోర్ట్ చేయాలి. నువ్వే ఉండాలి. నా పక్కన కూర్చోవాలి అనేసి అన్నాడు. వామ్మో! అలా అయితే నేను వెళ్ళిపోతా ఇప్పుడే బయటికి అనేసి నేను అనేస్తానే ఉన్నాను. ఇక సరే సరేలే. సో, ఏం వెళ్ళకులే ఇక ఉందాంలే. ఇక ఓకేలే నువ్వేం చెప్తే అదేలే అనేసి అంటున్నాడు. సో, లాస్ట్‌కి ఫోన్ అయితే తీసుకున్నాడు. అమ్మ ఒక వీడియో అయితే తీద్దామమ్మా. ఇక్కడ నిల్చొని ఆ బొమ్మ చూడమ్మా ఎంత బాగుంది అని అంటే ఇక ఇక్కడ ఒక వీడియో అయితే తీసుకున్నాము. బాగుంది కదా! అసలు చూస్తే అసలు పెయింటింగ్ బొమ్మ ఎంత బాగుంది అసలు. అది కళ అండ్ అది ఒక కళ అండి. ఎందుకంటే అంత మంచి ఆర్ట్ అది చేతితో వేశారు. పెయింట్ కూడా కాదది. రియల్‌గా చెప్పాలి అంటే. ఎవరో హ్యాండ్ మేడే చేశారు. సో, బ్యాంగిల్స్ కూడా చాలా తక్కువ రీజనబుల్‌గా ఉన్నాయండి. ఓహ్! ఎంత బాగున్నాయి తెలుసా? క్వాలిటీ వైస్‌గా కూడా చాలా బాగుంది. ప్లస్ కాస్ట్ పరంగా కూడా చాలా తక్కువ ఉంది. నేను తీసుకున్నది చూపియలేదు. జస్ట్ అక్కడక్కడ ఏం లొకేషన్స్ ఉన్నాయి, సో, ఏమేమి ఉన్నాయి అనేసి జస్ట్ క్యాజువల్‌గా అయితే ఒక వీడియో తీసి పెట్టుకున్నాను. మా వాళ్ళు ముందుకెళ్ళిపోతూనే ఉన్నారు. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూసానబ్బా! చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఒక 4 to 5 items వరకు తీసుకున్నా నేను. నాకేంటో ఎంత గోల్డ్ ఉన్న ఆడవాళ్ళకి అసలు ఆ రోల్డ్ గోల్డ్ మీద మోజే పోదండి. అసలు అంత ఇష్టం నాకు కూడా. చాలా చాలా ఇష్టము. సో, ఎనీవేస్ ఎవరికైనా అంతే ఆబ్వియస్లీ గర్ల్స్‌కి ఏదున్నా తక్కువే కదా! సో, అందుకని బయటికెళ్తే మేము షాపింగ్ చేయకుండా ఉంటామా? ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోవాలి. సో, ఖర్చు చేయంది లేడీస్ అయితే ఉండరు కదా! సో, తీసుకున్నదైతే పెట్టలేదు. జస్ట్ అట్లా తీసుకున్నాను. ఇక్కడ మా సోను షూట్ చేస్తున్నాడు బాల్ షూట్. సో, ఎన్ని చేశాడు అనంటే ఫస్ట్ టైం మిస్ అయ్యింది. సెకండ్ టైం వచ్చింది. అలా ఒక 4 to 5 times try చేస్తే లాస్ట్ వన్ షూట్ చేశాడు. అమ్మ అమ్మ వీడియో తీయే, అమ్మ వీడియో తీయే, వీడియో తీయే అంటున్నాడు. సో, సెకండ్ టైం థర్డ్ వచ్చింది. సో, థర్డ్‌లో వస్తుందా చూద్దాం. అయిపోయింది. అయిపోయింది అంట. చూసారా? లాస్ట్‌కి ఫోర్త్ టైం వచ్చింది. సో, ఇది జాయింట్ వీల్ కదా! నాకైతే చాలా చాలా భయమండి జాయింట్ వీల్ ఎక్కడం అంటే. చాలా అంటే చాలా భయం. మా వారికైతే ఇంకా భయమండి. తను ఆహ్, అంటుండేది, "నువ్వు ఎక్కుతావా? ఎక్కుతావా సోను తీసుకెళ్ళు" అనేసి అంటున్నాడు. స్టార్టింగ్ నుంచి కూడా తను వద్దు, వద్దు, నేను అస్సలు రాను. నేను ఎక్కను, నా వల్ల కాదు, నాకు అసలు కావాలంటే నువ్వు ఎక్కు అంటే నేను చిన్నోడిని పట్టుకున్నా. అంటే అంత చిన్నోడిని వదిలేసి నేను కూడా రాను. సోను గారు ఒక్కడే వెళ్తావా అంటే నో నో నాకు వస్తున్నాయి వెళ్తా అన్నాడు. అయినా నేనైతే ఒప్పుకోలేదండి. నాకు భయం ఫస్ట్ ఆఫ్ ఆల్. అంత ఈజీగా నేను అస్సలు, నాకు భయం అంటే భయం. ఇగో ఇవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అవైతే క్యాజువల్గా చిన్నప్పుడు ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు మనకు ఉండేవి కదా, అప్పట్లో అలా ఇష్టంగా ఎక్కుతూ ఉండేది. అంటే అప్పుడు చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఏం లేదు కాబట్టి అలా అనిపించేది. ఇప్పుడు ఏది చూసినా బోర్ బోర్ అనిపిస్తుంది నాకు ఫ్యామిలీ వచ్చినాక. సో చిన్నోడికి ఎక్కుతావా ఇది ఏరోప్లేన్ చిన్నది అంటే, ఛే నేనేమన్నా చిన్న పిల్లోడా, ఎక్క నేను, నాకు అవసరం లేదు అది, కావాలంటే జాయింట్ వీల్ ఎక్కుతా అన్నాడు. కానీ నేను జాయింట్ వీల్ అయితే ఒప్పుకోలేదు, అస్సలు ఒప్పుకోలేదు. వాడు అసలు పైకి వెళ్ళి ఒకరోజు లాస్ట్ టైం అనుకుంటా ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అలాగే భయపడ్డాడు. సో ఎందుకైనా మంచిది అనేసి నేను ఒప్పుకోలేదు. కళ్ళు తిరిగి పడిపోతారు కదండి, అందరూ ఒకలాగా ఉండరు కదా. సో లాస్ట్కి అయితే ఇక సరే వెళ్ళిపోదాం, ఇక ఏమొద్దు చూడలేను, నాకు ఓపిక కూడా లేదు అనేసి అంటే బయటికి వచ్చేసాము. సో మళ్ళీ నేను ఒక్కసారి లాస్ట్కి ఇదైతే చూపిస్తాను, ఏంటది ఏరోప్లాన్ ఎలా ఉంది బయట సైడ్ నుంచి అని. నా లుక్ కూడా ఒక్కసారి చూసేయండి ఎలా ఉంది అనేసి. నేనైతే ఒకసారి చూపిద్దామనేసి చిన్ను వీడియో తీశాడు సోను. అమ్మ ఒక్కసారి అక్కడ నిల్చోవే పార్కింగ్ ప్లేస్లో, నువ్వు ఎలా ఉంటావో నేను వీడియో తీస్తా అనేసి అన్నాడు. సో సరే సరే నీ ఇష్టం అనేసి నేను అక్కడ నిల్చున్నాను. సో ఇప్పుడు ఒక ఫోటో తీస్తాడు, నాకు తెలియకుండా తీసేశాడు. నేను ముందుకు వస్తున్నాను తీసేశాడు. భలే అనిపించింది నాకైతే ఇది. ఉరుకుతున్నా నేను, అమ్మ ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మ నేను తీస్తా అమ్మా ప్లీజ్ అమ్మా అనేసి తీశాడు. నాకు కూడా భలే.